ధర్మాన్ని నిలబెట్టడం కోసం ఇంకొక చిన్న మాట ఏంటంటే, ఈ ధర్మాన్ని పూర్తిగా లేకుండా చేయాలి, ఇస్లాంని పూర్తిగా లేకుండా చేయాలని మక్కా నుంచి మదీనా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వచ్చినప్పుడు కొన్ని నెలలు వెలివేశారు. వీళ్ళు ఎవరు వీళ్ళకి ఎటువంటి ఆహార ఉత్పత్తులు సప్లై చేయకూడదు, అక్కడి నుంచి ఎవరు వెళ్ళొద్దు, ఇటు నుంచి అటు ఎవరు పోవద్దు, మంచినీళ్ళు ఒకటే ఉన్నాయి వాళ్ళకి, ఆహార పదార్థాలు అన్నీ అయిపోయినాయి. ఒక లోయలో, ఒక లోయ పేరు కూడా ఉంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జీవిత చరిత్ర చదివితే మీకు అర్థమవుతుంది. ఆ లోయలో ఆకలి తట్టుకోలేక ఆ చిన్నపిల్లల ఏడుపులు ఆ లోయ ధ్వని పలికేదట. లోయ మదీనా దగ్గర ఉన్న లోయ ధ్వని పలికేదట, ఆ చిన్నపిల్లల ఏడుపుతో ధ్వని పలికేదట. అలాంటి సిచ్యువేషన్లో ఆహారం లేదు, ఏం లేదు. వాళ్ళు ఆకలి తట్టుకోలేక చెట్టు ఆకులు తిన్నారండి. చెట్టు ఆకులు తిని ఆ మంచినీళ్ళు తాగితే వాళ్ళకి వచ్చేటటువంటి పెంట మేకల పెంటలాగా వాళ్ళు పెంట పెట్టారు. అలాంటి కష్టాలు బాధలు ఎదుర్కొన్నారు ప్రారంభ దశలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క ఉమ్మత్ ఎవరైతే సమకాలీన శిష్యులు ఉన్నారో అలాంటి కష్టాలు ఎదుర్కొన్నారు. ఆ కష్టాలతో పోల్చుకుంటే మన కష్టాలు కష్టాలేనా? ఒక్కసారి ఆలోచించండి. 3 సార్లు అన్నం తింటున్నాం, నచ్చిన కూర ఒకటి, ఒక్క కూరతో తినేవాళ్ళు చాలా, 2-3 కూరలు అయినా సరే ఇంకా హెల్తీ, ఏదో హెల్తీ, ఏదో హెల్తీ, ఇంకా కావాలి ఇంకా కావాలి ఇస్తాడు, అడగండి కాదంటలే. కానీ నిస్సహాయం కానీ నిరుత్సాహం కానీ అల్లా ఎడల ఉండకూడదు. ఇన్షాల్లా ఇన్షాల్లా ఉండకూడదు. నేను ముగిస్తున్నాను.
మాట చెప్పండి. ఖచ్చితంగా కలిసి అంటే నేను ఒక్కడనే యజమాని ఇంట్లో నలుగురు ఉంటే ఒక్కడే నమాజ్ చేసుకుంటే, నేను ఒక్కడిని నమాజ్ చేసుకుంటే నాకు నేనే చేసుకుంటున్నాను, నన్ను నేను రక్షించుకుంటున్నాను. నాకు దువా చేస్తాను నా కుటుంబంలో భార్య భర్తలు, కానీ నేను కూడా చేయాలిగా.
చేయాలి.
దాని గురించి రెండు మాటలు చెప్పండి.
మీ జవాబు మీరే ఇవ్వాలి, వాళ్ళ జవాబు వాళ్ళు.
అల్హమ్దుల్లా. అది విశ్వాసం అంటే. ఎందుకు అంటే మనకి మనం ఎప్పుడు కూడా తౌబా చేసుకోవాలి, ఎప్పుడు కూడా తౌబా చేసుకోవాలి. నాకు ఈ 2 కాళ్ళు ఇపోతే నాకు ఇచ్చేవాడు ఎవరు లేరుగా అల్లా, నాకు ఈ 2 చేతులు ఇపోతే ఇచ్చేవాడు ఎవరు లేరుగా, ఈ 2 కళ్ళు ఇపోతే ఇచ్చేవాడు ఎవరు లేరుగా. కాబట్టి ఫస్ట్ నమాజ్, ఫస్ట్ నమాజ్. ఇంట్లో ఎవరికైనా సరే ఇంటి యజమాని నమాజ్ చేసుకుంటున్నంటే ఇంటి ఇల్లాలకి నమాజ్ చేసుకోమని చెప్పాలి. ఇద్దరిలో ఎవరికో ఒకరికో గట్టి విశ్వాసం ఉంటుంది, ఒకరికి బలహీన విశ్వాసం ఉంటుంది. భార్యకి మంచి విశ్వాసం ఉందంటే ఎమ్మటే ఆ భార్య ఏం చేయాలి, భర్తని నమాజ్ కోసం లేపాలి, నమాజ్ టైం అయింది ఎల్లు అని పంపించాలి. భర్తకి విశ్వాసం ఎక్కువ ఉందంటే నువ్వు వుజూ చేసుకో, నమాజ్ చేద్దాం, ఇక్కడ సున్నత ఏమతో కలిసి చేసి ఆమెను ఫర్జ్ చేసుకొని ఏం జమాత్ వెళ్ళిపోవాలి, లేదా వచ్చిన తర్వాత అయినా ఫర్జ్ చేసుకోమని చెప్పాలి. ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. అందులో ఏమాత్రం అల్లాని నమ్మిన వాళ్ళకి అల్లాయే చాలు, ఇందాక చెప్పాడు. కానీ చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, చెప్పా కదా కంటిలో నలుసు అంతా కూడా ఉండకూడదని. ఇత్తనం అంతా బాగానే ఉంది, ఇత్తనం అంతా బాగానే ఉంది, కొంచెమే పుచ్చుంది.
గింతంతే పుచ్చుంది. ఇప్పుడు మరీ మామిడికాయలు ఇంకా మనకి పెద్ద పెద్ద ఉదాహరణలు భలేగా వస్తున్నాయి. పైన చూస్తే మామిడికాయ మొత్తం మంచిగా ఉంటుంది, ఎటు చూసినా దానికి ఏముండదు, లోపలికి వస్తే పురుగు వస్తుంది. అర్థమవుతుందా? మేడి పండు అలాగా. కాబట్టి అలా లేకుండా మనస్ఫూర్తిగా తౌబా చేసుకోవాలి. ఫస్ట్ చెడుల నుంచి మనం కట్ అయిపోవాలి. చెడుల నుంచి, అన్ని చెడుల నుంచి కట్ చేసుకోవాలి. ఎంత కలిసి ఉన్నా ఇలా కూడా ఇది అందరూ కలిసి కూర్చోవటం కాకుండా ఒక సైడ్ లేడీస్ ఒక సైడ్ జెంట్స్ ఎలా కూర్చొని మధ్యలో చిన్న డోర్ కట్టనే ఏర్పాటు చేసుకొని చెప్పే వాళ్ళకొక్కరికి అందరూ అటు ఇటు వ్యవహారాలు పెట్టకుండా, ఎందుకంటే మనకి ఇస్లాం చాలా నేర్పింది. ఇలా సమాజం ఇస్లాంకి దూరంగా ఉండటం వల్ల అన్నీ కల్తీలు, ఆఖరికి చిన్నపిల్లలు తాగే పాలల్లో కూడా కల్తీలు, రోజువారీ పాలు క్యాన్సర్కి కారణం. అర్థమవుతుందా? బియ్యంలో కల్తీలు, టీ పొడిలో కల్తీలు. మరి మీరు ఏది తింటే అది మామిడి పండు, పండ్లల్లో మొత్తం తొందరగా పండాలని అది కార్పెట్టేస్తున్నారు, అది కల్తీలు. ఏమి తిందామన్నా భయమవుతుంది. అర్థమవుతుందా? ఎవడు తీసుకున్న గోతిలో వాడే పడతారని చెప్పి ఆశకి, కక్కుర్తికి, దురాశకి మొత్తం కల్తీలు చేస్తున్నారు. క్యాన్సర్లు అన్నీ కమ్ముకొని వస్తున్నాయి, అన్ని రకాల అనారోగ్యం కమ్ముకొని వస్తుంది. బీపీ లేని ఇల్లు లేదు, షుగర్ లేని ఇల్లు లేదు, క్యాన్సర్ లేని ఇల్లు లేకుండా ఉండేటటువంటి రోజులు కూడా రాబోతున్నాయి. కాబట్టి ఇదంతా ఎందుకు జరుగుతుందంటే దురాశ, దురాశ దుఃఖం చేటు. నేను బాగుపడాలి, నేను ఎప్పుడు 3 అంతస్తులు కట్టాలి, 4 అంతస్తులు ఇల్లు కట్టాలి, ఎప్పుడు ప్లాట్ కొనాలి, ఎప్పుడు ఇల్లు కట్టాలి, ఎప్పుడు కారు కొనాలి, వాళ్ళకంటే నేను వీళ్ళకంటే నేను ఎక్కువ సంపాదించాలి, ఎక్కువ సంపాదించాలి అనేటటువంటి దురాశకి కల్తీమయం చేసేసి ఎవడు ఏడ తెచ్చినా పర్వాలేదు నాకు డబ్బులు వస్తే చాలు అనేటటువంటి ఈ ఆలోచనని, ఈ దురాశని కంట్రోల్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మానవ సేవే మాధవ సేవ ఒక గొప్ప మరి అదృష్టం అన్నమాట. వాలేకుమ్ సలాం. జీవితం అంటే ఆషామాషి కాదు, అర్థమవుతుందా? అంటే మనం పుట్టిన కాడ నుంచి మన చేతిలో ఏముందో ఒక 5 నిమిషాలు మాట్లాడుకుని క్లోజ్ చేద్దాం. బయట కూర్చోండి, ఇప్పుడు బయటికి కూర్చోపోయి బయట. జీవితం మనకి మనం ఎవరం ఇక్కడ రాలేదు, అవునా కదా? ఒక్కసారి ఆలోచించితే మీకు ఈజీగా అర్థమయ్యేటటువంటి విషయం. ఒక్కసారి ఆలోచించండి అంతే. ఒక ఇల్లు, అందమైనటువంటి ఇల్లు మంచిగా కట్టుకున్నారు, అర్థమవుతుందా? గృహప్రవేశం చేశారు, చూసిన వాళ్ళందరూ కూడా బాగుంది బాగుంది ఇల్లు అన్నారు. అక్కడ నీకు ఏమీ లేని ప్లాట్ని శుభ్రం చేసి, ప్లాట్ కూడా లేనప్పుడు ప్లాట్ కూడా కొని ఒక ఇల్లు కట్టించి దాన్ని అద్భుతంగా తీర్చిదిద్ది ఆ ఇంటిని ఫినిషింగ్ డిజైన్లు అన్నీ చేసి ఆ ఇంటికి కావాల్సినటువంటి ట్యాబులు, అర్థమవుతుందా, వాటర్ సప్లై కానీ కరెంట్ సప్లై కానీ దానికి కావాల్సిన కిచెన్ కానీ బెడ్రూమ్ కానీ అన్ని వస్తువులు సమకూర్చిన తర్వాత ఒక వ్యక్తి వచ్చి ఒక వ్యక్తి వచ్చి మామూలుగా ఇది ఎవ్వరు కట్టలేదు, అర్థమవుతుందా? అదంతట అదే అన్నీ ఆటోమేటిక్గా అన్నీ వాటర్ సప్లై కానీ, కరెంట్ సప్లై కానీ, గదులు కానీ, బెడ్రూమ్ కానీ, కిచెన్ కానీ అన్నీ దానికి దానికి భలేగా సెట్ అయిపోయినాయి, ఇది ఒకళ్ళు కట్టింది కాదు అని అంటే ఆ కట్టిన వ్యక్తి ఏమంటాడు చెప్పండి? ఈ వ్యక్తిని ఏమనాలి? అలా అన్న వ్యక్తిని ఏమనాలి?
కట్టిన వ్యక్తి ఫీల్ అవుతారు.
ఈడ ఊరు కట్టలేదు, అదంతట అదే ఇల్లు ఏర్పడ్డది, ఇది ప్రకృతి సహసిద్ధం, అలాగే ఇల్లు ఏర్పడ్డది కాబట్టి ఇది ప్రకృతికి సంబంధించినదే కానీ ఏ వ్యక్తి కట్టలేదు, దీని యజమాని ఎవరు కాదు, ఇది అదే ఏర్పడ్డది అని అనే ఒక వ్యక్తి వాదించింది అనుకోండి, ఆ వ్యక్తిని ఏమనాలి మనం? ఏమనాలి? 100% చెప్పండి, అందరికి అర్థమైంది కదా? అర్థమైంది కదా? ఇప్పుడు అదే ఎగ్జాంపుల్ సృష్టికి తీసుకురండి, ఒకసారి సృష్టికి తీసుకురండి. మనిషి పుట్టకముందు ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలు, నీకు ఎంత వర్షం కావాలి, ఎంత గాలి కావాలి, ఎంత వేడి కావాలి, ఈ భూమిని పాన్పుగా చేసి దీంట్లో భూమి పొరల్లో నీళ్ళు ఉండాలి, ఎన్ని సౌకర్యాలంటే నీ ఇంట్లోనన్నా ఏమన్నా తక్కువ అయితే మళ్ళీ పోయి బయటికి పోయి సెట్ చేసుకొని మళ్ళీ దానికి టైం పట్టింది. కానీ ఇక్కడ నీ కళ్ళు ఒకసారి సృష్టి వైపు తిప్పి చూడు అలా అంటున్నాడు దైవం. అంటున్నాడు, నీ కళ్ళు సృష్టి వైపు తిప్పి చూడు, మళ్ళీ చూడు, మళ్ళీ మళ్ళీ చూడు, నీ చూపులు అలసి సొలసి నీ వైపు తిరిగి వచ్చేదాకా చూడు, సృష్టిలో ఏమన్నా లోపం కానొస్తుందా, నీలో ఏమన్నా లోపం కానొస్తుందా, కళ్ళు ఎక్కడ ఉండాలి, అర్థమవుతుందా, చేతులు ఎన్ని ఉండాలి, ఎంత పొడుగు ఉండాలి, ఎంత పొడుగుంటే నీకు లాభం, కాళ్ళు ఎంత పొడుగుండాలి, ఎంత పొడుగుంటే నీకు లాభం, ఏళ్ళు ఎంత పొడుగుండాలి, ఎంత పొడుగుంటే నీకు లాభం, అలాగే భూమి ఎంత ఉండాలి, ఏ సైజు ఉండాలి, భూమికి సూర్యుడికి మధ్య దూరం ఎంత ఉండాలి, ఇవన్నీ వస్తువులు మనిషి పుట్టకముందే ఇంత పెద్ద లోకాన్ని సృష్టించిన దేవుడే లేడు అని అనటం అజ్ఞానమా జ్ఞానమా? పిచ్చితనమా జ్ఞానమా? అర్థమైందా నా విషయం? ఈడ ఇల్లు లేదు, ఇల్లు కానొస్తుంటే ఇల్లు కట్టినోడు లేడు అనేది ఎంత పిచ్చితనమో, ఈ సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దైవం లేడు అనటం కూడా అంతకంటే పిచ్చితనం. ఎందుకు అంటే సమస్త సృష్టిని రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను, మీ కాళ్ళ ముందు పడేశాడు. మనిషికి ఇక్కడే ఆలోచించకుండా అన్నీ సౌకర్యంగా ఉన్నాయి కదా, అన్ని అవసరాలు వెళ్తున్నాయి కదా, ఇక నాకు ఎవరి అవసరం లేదు అని అహంభావానికి గురయ్యి ఆలోచన విషయం కూడా ఆలోచించకుండా అశ్రద్ధకి లోనయ్యి దిగజారిపోతున్నాడు ఆలోచన పరంగా. అలా అల్లా తాలా అంటున్నాడు, 5 పంచభూతాలు అంటారు కదా, పంచభూతాలతో నిన్ను తయారు చేశాను. ఏంటంటే చెప్పండి పంచభూతాలు ఒకసారి. భూమి, ఆకాశం, నీరు, నిప్పు, గాలి. పంచభూతాలతో మన్ని తయారు చేశాడా? ఎంత అద్భుతంగా తయారు చేశాడు, పంచభూతాలతో తయారు చేశాడు. ఇక్కడ చిన్న నేను చెప్పే కదా, నేను చెప్పడం మొదలేసినంటే ఇక మళ్ళీ మీకు బోరు కొట్టదు, నాకు అలుపు రాదు. పంచభూతాలు భూమి, ఆకాశం, భూమి అంటే మట్టి, రుద్దితే ఏమవుతుంది?
మట్టితో నిన్ను సృష్టించాడు అంటే భూమి ఉందా లేదా? లోపల మట్టి ఉందా లేదా? ఉంది భూమి. ఆకాశం అంటే తల్లి గర్భంలో శరీరం తయారైంది. ఆత్మ ఎక్కడి నుంచి వచ్చింది? నీకు కానొచ్చేది ఆకాశం కాదంట, అదొత్త మబ్బులు మేఘాలు అంటే కమ్ముకుపోయినాయి అయ్యి. అలాగే ఆత్మ నీకు కానొస్తుందా? ఆత్మని తీసుకొచ్చాడు ఆకాశం నుంచి, శరీరానికి కలిపాడు. భూమి ఆకాశం రెండు వచ్చినాయా? రెండు. నీరు, నీరు ఆడుంది? 74% బాడీలో రక్తమే ఉంది, రక్తంలో వాటరే ఉంది, 74% ఉంది. నీరు ఉందా లేదా? ఉంది. నిప్పు ఆడుంది మరి? నిప్పు ఆడుంది? వేడి, జ్వరం తగిలింది, ఆర్ఎంపీ డాక్టర్ గారు వచ్చి నోట్లో ఏం పెడతాడు? థర్మామీటర్ పెడతాడు. పెడితే వేడి ఎంత ఉంది? వేడి ఉందా లేదా? అంటే వేడి అంటే నిప్పా కదా? ఉంది నిప్పు. గాలి ఆడుంది? ముక్కు కాడ ఏలు పెట్టి చూడండి ఒకసారి, ఏడ గాలి ముక్కు కాడ గాలి తగలిపోతే మన ఏడ ఉంచరు, తీసుకుపోయి మట్టిలో పెట్టేస్తారు, అవునా కదా? నిప్పు గాలి అన్నీ వచ్చినా లేదు. పంచభూతాలతో తయారు చేశాడు. కర్మ ఏంటంటే పంచభూతాలతో తయారైంది ఏది కూడా దైవంతో సమానం కాదు. ఆయన పంచభూతాల్లో ఉన్న పదార్థంతో ఆయన లేడు, ఆయనది పవిత్ర పదార్థం, ఆయన పవిత్రుడు. కులుహు అల్లాహు అహద్, రెండో పదార్థం కలవని వాడు ఏకైకుడు అల్లా అంటే, ఆ దైవం అంటే. ఇక్కడ ఆ పంచభూతాలను తీసుకొచ్చి మళ్ళీ నీ కాళ్ళ ముందు పడేశాడు. నిన్ను రోజు అభిషేకం చేస్తున్నాడు. అల్హమ్దులిల్లా. మనం ఏం చేస్తున్నాం? ప్రతిమలు పెట్టేసి ప్రతిమలకు అభిషేకాలు చేస్తున్నాం. కాదురా బాబు, మీరు నాకు అభిషేకం చేయలేరు, ప్రతిమలకు కాదు చేయాల్సింది, నేను మిమ్మల్ని చేస్తున్నాను కాబట్టి నాకు మీరు దాసోహం కండి, సాష్టాంగం చేయండి, సజ్దా చేయండి. ఇప్పుడు భూమి గొప్పదా మనిషి గొప్పోడా అంటే భూమి గొప్పదా? Okay, very good. మీరందరు చెప్పండి, భూమి గొప్పదా మనిషి గొప్పోడా?
మనిషే.
ఎస్. ఎందుకు చెప్పలేస్తారా? ఎందుకో చెప్పలేస్తారా?
జ్ఞానం ఇచ్చాడు దేవుడు.
భూమి కంటే మనిషి గొప్పోడు. Right answer, 100% right answer. ఎందుకు గొప్పోడు? కొంచెం ఆలోచించండి.
ఆశవాది.
మీ కాళ్ళ కింద పడేశాడు భూమి. కాళ్ళ కింద ఉన్న భూమి గొప్పదా? కాళ్ళ దాని మీద ఈపు మీద నిలబడ్డ నువ్వు గొప్పోడువా? కాళ్ళ కింద పడేశాడు. మనిషి గొప్పోడు అండి, మనిషి గొప్పోడు. ఎందుకంటే భూమి తన ఇష్టానుసారం లేదు. ఇజాజుల్ జలితిల్ అర్జు జిల్జాలహ, భూమి ఒకరోజు పూర్తి తీవ్రతతో ఊపివేయబడినప్పుడు అది దాని ఆజ్ఞ ప్రకారం లేదు, అది అల్లా ఆజ్ఞ ప్రకారం మనకి దాసోహమైంది. భూమి కంటే నువ్వు గొప్పోడివి, నీ కాళ్ళ కింద పడేశాడు. అర్థమవుతుందా? ఇంకా నీరు, వర్షంలో బయటికి వెళ్తున్నాం, గొడుగు లేదు, తడుస్తున్నాం, నీకు అభిషేకం చేస్తున్నాడు దైవం అల్లా తాలా. అర్థమవుతుందా? మొత్తం తడిసిపోతున్నావు, నీ కాళ్ళ మీద పడేశాడు, నిన్ను అభిషేకం చేస్తున్నాడు. వీళ్ళు పోయి అభిషేకాలు చేస్తున్నారు. అభిషేకం అంటే నీ కాళ్ళ కింద పడేటటువంటి నీరు గొప్పదా, నువ్వు గొప్పడివా?
మళ్ళీ ఆ నీటిని మళ్ళీ గంగమ్మ తల్లి అని చెప్పి ఆడ పూజలు పెట్టి చంపలేసుకొని లంపలేసుకొని అది చేసి ఇది చేసి వామ్మో దేవత నాకు కలిసి వస్తుంది అని అంటే అది నీరు మాత్రమే. అది నీకు వశం చేశాడు, నిన్ను నీటితో సృష్టించాడు, నీకు నీళ్ళనే నీ కాళ్ళ కింద పడేశాడు, నీ అవసరాల కోసం అక్కడ పెట్టాడు. అభిషేకిస్తున్నాడు నీళ్ళతో. అభిషేకిస్తున్నాడా లేదా? ఇప్పుడు చెప్పండి, నీళ్ళు గొప్పయా? గంగమ్మ తల్లి అని దాన్ని మనం పూజలు చేయాలా, లేకుంటే నీళ్ళనే మన కాళ్ళ మీద పడేసినటువంటి భగవంతుణ్ణి ఆరాధించాలా?
పెత్తనాలు.
నీళ్ళ కంటే గొప్పోడివి, ఒప్పుకుంటారా లేదా? గాలి కంటే గొప్పోడివి. ఈ పంచభూతాల్లో ఇంకొక అద్భుతం ఉందండి. నువ్వు అల్లా దాసుడు అయితే, ఇందాక నేను చెప్పానా, నలుసంత కూడా నీ గుండెలో విశ్వాస లోపం లేకపోతే, అనుమానం లేకపోతే, అంతలా అల్లాకి దాసుడు అయిపోతే, దేవుడికి దాసుడు అయిపోతే, పంచభూతాలు నీకు ఎట్లయితే వశం చేయబడ్డాయో నువ్వు చేసే ప్రతి పనిలో అవి ప్రేరకంగా నీకు తోడవుతాయి. అల్హమ్దులిల్లా. అర్థమవుతుందా? ఇలా చూసుకుంటే ప్రతిదీ కూడా అభిషేకమే. చాలా అద్భుతమైనటువంటి జీవితం, గొప్ప జీవితం, ఏ జీవికి లేనటువంటి గొప్ప అదృష్టం మానవుడికి ఇచ్చి పంచభూతాలని కాళ్ళ కింద పడేశాడు, పంచభూతాలతో తయారు చేశాడు. మనిషి ఎప్పుడైతే దైవాన్ని తెలుసుకొని, అంటే అల్లా అంటే అరబీ భాష, దైవాన్ని తెలుసుకొని దైవానికి దాసుడిగా ఉండి ఈ జ్ఞానాన్ని ఇతరులకి పంచుతాడో అతడిని అల్లా తాలా ఎలా కాపాడతాడంటే అద్భుతంగా కాపాడతాడు. ప్రవక్తలను ఎలా కాపాడాడో అలా మిమ్మల్ని కాపాడతాను, విశ్వాసుల్ని నేను కాపాడతానని చెప్పి మాట ఇచ్చి ఉన్నాడు. అల్లా వాగ్దానం ఇది. మాట తప్పుతాడా? అల్లా వాగ్దానం ఇది. కానీ అదే మనం చెప్పాను కదా, ఇన్ని పాలు తీసుకొచ్చారు, బకెటెడ్ పాలు తీసుకొచ్చారు, లేదా పెద్ద డేక్సెడ్ పాలు తీసుకొచ్చారు. ఆ డేక్సెడ్ పాలు ఓ రెండు విషపు చుక్కలు కలిపితే ఏమైపోద్ది? కొంచెమే విషం, ఎంత తోడేసినంత విషం కలిపితే మొత్తం ఏమైపోద్ది? మన విశ్వాసం కూడా అలా ఉండకుండా దాన్ని తొలగించుకోవాలి. అది సాధనతోనే సాధ్యమైంది. దువ్వాలతోని, 5 సార్లు నమాజ్తోని, జిక్రుతోని. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, చెడు వైపు అంటే శైతాన్ వైపు, చెడు వైపు మీ మనసు లాగుతూనే ఉంటుంది. 24 అవర్స్లో నిద్రపోయిన సమయం తప్ప మేలుకు ఉన్న ప్రతి సమయం, ప్రతి మనిషి, ప్రతి సందర్భం, ప్రతి పరిచయం అల్లా పరీక్షే. భార్యాభర్తల బంధం అల్లా పరీక్షే, పిల్లలు తల్లిదండ్రుల బంధం అల్లా పరీక్షే, ఇరుగు పొరుగు బంధం అల్లా పరీక్షే, స్నేహితుల బంధం అల్లా పరీక్షే. ఎటు నుంచి మీకు పరీక్ష వస్తుంది, అది పెను ప్రమాదంగా మారకుండా మీకు ఒక జ్ఞానం ఇచ్చాడు, తెలివిచ్చాడు. ఏ మనిషితో ఎలా ఉండాలి, ఏ మనిషితో ఎంతవరకు ఉండాలి మీ కళ్ళు చెప్తాయి, మీ బ్రెయిన్ చెప్పిద్ది, మీ అంతరాత్మ చెప్పిద్ది, మీ మనసు చెప్పిద్ది. దాన్ని బట్టి మీరు నడుచుకోండి. మనమందరం నడుచుకోవాలి ఇన్షాల్లా. ఆమీన్. అర్థమవుతుందా? అది అలాంటి అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించమని మరొకసారి మళ్ళీ పిలిచినప్పుడు మళ్ళీ ఇంకా మరిన్ని మాటలు, ఈ మాటలు వీలైతే రాసుకోండి, పిల్లలతో చెప్పించండి, మీ ఇరుగు పొరుగు వారికి చెప్పండి, ఇక్కడ లేని వాళ్ళకి చెప్పండి. మీకు ఇందులో ఎన్ని మాటలు గుర్తుంటే అన్ని మాటలు చెప్పండి. ఇవాళ కొన్ని గుర్తు చేసుకోండి, రేపు కొన్ని గుర్తు తెచ్చుకోండి. ఎందుకంటే అల్లా మాటలు వింటంటే చెప్పుకుంటుంటే అది అమృతం కంటే గొప్ప. అర్థమవుతుందా? అది చాలా అందరికీ పంచాల్సినే. ఇందులోనే మన పరమార్థం అంటే అనుగ్రహం, అల్లా అనుగ్రహం, స్వర్గప్రాప్తి ఈ మాటలతోనే ఉంది. ఈ మాటలను ఆచరణలో పెట్టుకోవటంలోనే ఉంది, మనల్ని చెడు నుంచి కాపాడుకోవటంలో ఉంది. అలాంటి అదృష్ట భాగ్యాన్ని ప్రసాదించమని ఇలా ఎక్కువ మందితోని మనం ఇస్తామా, నెలకొకసారైనా అది ఏదైనా ఖర్చు ఉంటే మేము కూడా షేర్ చేసుకుంటాం. ఎందుకంటే ఇలాంటి మాటలు డబ్బులతో దొరకవు బయట, సమాజం అంతా పాడైపోయింది. ఒక తల్లిదండ్రులతోని కొడుకు పెళ్ళయింది అంటే తల్లిదండ్రులు బాధపడుతున్నారు. 3 నెలలే పెళ్ళయింది, 3 నెలలే కోళ్ళు వచ్చింది, సుక్కలు చూపిస్తుంది అత్తకి, లేదా అత్త కోళ్ళకి సుక్కలు చూపిస్తుంది, లేదా అల్లుడు అత్త మామకు సుక్కలు చూపిస్తాడు. కొంతమంది ఉన్నారు, ఒక 20% 30% మంచి వాళ్ళు ఉన్నారు, కానీ మిగతా వాళ్ళంతా కూడా సతమతమవుతున్నారు, కష్టాల కడలిలో ఉన్నారు. మనం చాలా బెస్ట్, మనం చాలా బెస్ట్. కాబట్టి 3 సార్లు అన్నం తింటున్నాం, మంచినీళ్ళు తాగుతున్నాం, ఆరోగ్యంగా ఉన్నాం. ఉన్న జీవితంతో ఉన్న సంపదతో తృప్తి పడుతూ ఇంకా మంచి జీవితం, ఇంకా మంచి ఆరోగ్యం, ఇంకా మంచి సంపద, ఇంకా మంచి బంధాలు ప్రసాదించమని అల్లాతో దువా చేస్తూ వాకిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి.